అనుమ మళ్ళీ మీ ముందుకి వస్తున్నారు, ఈసారి రామనామ యజ్ఞంతో. ఈ పిడకలతో చేసే యజ్ఞంతో మనం రాముని, కృష్ణుని ఎనర్జీస్తో అనుసంధానమై అద్భుతమైన సెల్ఫ్ హీలింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్, అందరము కలిసి. ఇది పొద్దున్నుంచి అలాగే సాయంత్రం వరకు 7:30 వరకు ఉంటుంది. ఇందులో మనము సెల్ఫ్ హీలింగ్, మనలో ఉన్న రుగ్మతలను నయం చేసుకోవడమే కాకుండా మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీస్ని కూడా అద్భుతంగా రిలీజ్ చేసుకోవచ్చు ఈ పొగ వల్ల, పిడకల పొగ వల్ల. అలాగే మనము యజ్ఞంలో ఉన్న ఫైర్ వల్ల, అగ్ని వల్ల మనలో ఉన్న మూడవ ఎనర్జీ అంటే మన చక్రాస్ని కూడా హీల్ చేసుకుని వాటిని యాక్టివేట్ చేసుకోవచ్చు. అలాగే ఇది పొగ వాతావరణాన్ని శుద్ధి చేయడమే కాకుండా మనలోని నెగిటివ్ ఎనర్జీని కూడా పూర్తి తొలగిస్తుంది. హరే రామ హరే కృష్ణ అనే జపంతో మనస్సుని శాంతిగా ఉండేలా చేసుకుని ఆత్మశుద్ధిని చేసుకుందాం. మనసుని, బుద్ధిని, ఆత్మని శుద్ధి చేసే ఈ యజ్ఞానికి అందరినీ అనుమ పిలుపునిస్తోంది. ఇది 27వ తారీఖున ఉంది. మనందరం కూడా హరే రామ హరే కృష్ణ పఠనంతో పుణ్యం వల్ల కుటుంబానికి పూర్తి మేలు జరుగుతుంది. అలాగే మనలో ఉన్న అర్షద్వర్గాలు, కోపతాపాలని రిలీజ్ చేసుకుంటూ, మనలో ఉన్న కర్మల్ని కూడా రిలీజ్ చేసుకుంటూ అద్భుతంగా రోజంతా కలిసి ఈ భగవత్ స్మరణ మరియు అలాగే మంత్ర జపము, యజ్ఞం, అలాగే మనం అద్భుతమైన మెడిటేషన్ 3 PM నుంచి 7:30 వరకు ఆస్ట్రల్ సర్జరీస్ అంటే మనము అందరము కలిసి మెడిటేషన్లో ఆస్ట్రల్ హీలింగ్ చేసుకుందాం. సెల్ఫ్ హీలింగ్ అంటారు దీన్ని. సో తప్పకుండా నేను అందరినీ రమ్మని పిలుపునిస్తున్నాను. ఈ దీంతో పాటు మీకు రిజిస్ట్రేషన్ ఫాము, ఫోన్ నెంబరు ఉన్నాయి, అందరూ రిజిస్టర్ చేసుకోండి. ఇది ఒక్కరికి 1000 రూపాయలు, ఎందుకంటే మనకి పిడకలకి, ఫుడ్కి, ఆ యొక్క హాల్కి మరియు అందులో సమకూర్చే యజ్ఞానికి సమకూర్చాల్సిన సదుపాయాలన్నిటికీ ఖర్చు అవుతుంది కదా ఫ్రెండ్స్. సో అందరూ మీరు రాలేకపోయినా, అమెరికాలో ఉన్న రాలేకపోయినా కూడా మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి ఇది అటెండ్ అయ్యేలా చేయండి. అలాగే మీ వంతు సాయం మీరు డొనేషన్ చెయ్యొచ్చు. అంటే ఈ పిడకలకి, ఫుడ్కి, యజ్ఞానికి, మెడిటేషన్ చేసుకోవడానికి కావలసిన ఖర్చును మీరందరూ కూడా ఎంతో కొంత ఈ యజ్ఞానికి దానం చేయొచ్చు. సో దానికి కూడా మీకు ఇక్కడ జీపే ఉంది, అలాగే యూపీఐ పే కూడా ఉంది. మీరు ఎలా పే చేస్తా అంటే అలా చేయొచ్చు. మీరు వేటు మోక్షాకి చేయొచ్చు, లేకపోతే ఇండియాలో జీపే కూడా చేయొచ్చు. అందరూ కూడా అద్భుతంగా ఇది అటెండ్ కావడానికి పూర్తి సన్నద్ధాలు కండి. సో మీ అనుమాతో పాటు మీరు ఒక రోజంతా గడపడమే కాకుండా అద్భుతంగా ఈ ఎనర్జీస్ తీసుకుని మనలో ఉన్న రుగ్మతలన్నీ రిలీజ్ చేసుకుని, మనలో ఉన్న నెగిటివ్స్ని కూడా పూర్తి రిలీజ్ చేసుకొని మనము 3D నుంచి 5Dకి వెళ్ళడానికి ఈ యొక్క యజ్ఞం పూర్తిగా మనకి సహకరిస్తుంది. అలాగే మనము సత్యయుగంలో అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి, సత్యంతో జీవించడానికి ఈ యజ్ఞం మనకు పూర్తి సదుపాయాన్ని కలుగజేస్తుంది. భూమిపై ఉన్న ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అయినా రిలీజ్ చేయడానికి ఈ యజ్ఞం మనకి దోహదపడుతుంది. So friends, see you there 27th April. అనుమాతో కలిసి అందరము కలిసి యజ్ఞం చేసుకుందాం. అనుమ పూర్తి ఉర్రూతలూగుతోంది అందరినీ కలపడానికి, అందరితో స్పెండ్ చేయడానికి. సో మీ యొక్క బంధువులను, మిత్రులను, ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ తీసుకుని 27th April రోజు అక్కడ అందరం కలిసి ఆ రాముని కృష్ణుని ఎనర్జీస్తో మన ఎనర్జీస్ని పెంచుకుని అద్భుతంగా, హెల్దీగా, హ్యాపీగా లగ్జరీ జీవితాన్ని జీవిద్దాం.